విజయవంతం చేయండి భగత్ సింగ్ వర్ధంతి సభలను.
విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి భగత్ సింగ్ వర్ధంతి సభలను.
ఇన్కిలాబ్, ఇన్కిలాబ్.
జిందాబాద్.
రాజ్గురు సుఖ్దేవ్ భగత్ సింగ్ల 93వ వర్ధంతి సభల్ని విజయవంతం చేయాలని చెప్పని ఈరోజు పీడిఎస్ పీవైఎల్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల జరుపుతున్నటువంటి దమనకాండను ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యా వ్యాపారం, విద్యా ప్రైవేటీకరణ కూడా ఖండిస్తున్నాం. అదేవిధంగా రైతులకు జరుగుతున్నటువంటి ఎంఎస్పిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని ఇది చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా 93వ వర్ధంతి సభల్ని విజయవంతం చేయాలని చెప్పని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 93వ వర్ధంతి సభలను నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పీడిఎస్ పీవైఎల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని ఈరోజు జిల్లా కేంద్రంలో పోస్ట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ దేశం కోసం, ఈ దేశ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. ఆయన స్ఫూర్తితో ఈరోజు నేడు దేశంలో విద్యారంగం మొత్తం కూడా కాషాయీకరణం అయిపోయింది. ఒకవైపు ఉద్యోగాలు ఇస్తా అంటూనే మరొక వైపు ఈరోజు ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు నిరుద్యోగం కూడా పెరిగిపోయింది, మతోన్మాదం కూడా విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ తరుణంలో భగత్ సింగ్ స్ఫూర్తితో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరు కూడా ఈ నెల 15 నుంచి 30 వరకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల వర్ధంతి సభలను విజయవంతం చేయాలని మేము విద్యార్థులకు, యువతకు పిలుపునిస్తున్నాం.